సిరి చాలు సిరిజాలు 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 డబ్బుజాలు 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 చాలు అని కేవలం అదే కేంద్ర బిందువుగా చేసుకొని బ్రతికేవానికి డబ్బు రావచ్చు డబ్బు ద్వారా అనేక వనరులు బిల్డింగు అందులో కావలసిన ఐటమ్స్ అన్ని నీకు రావచ్చు కానీ దేవుని గుప్పెట్లో ఉన్నాయి మాత్రం డబ్బు నీకు తెచ్చి ఇవ్వలేదు ఇది పచ్చి నిజం దేవుని గుప్పెట్లో ఏమున్నాయి ఆ లైట్లు ఎందుకో చారిపోతున్నాయి దేవుని గుప్పెట్లో ఏమున్నాయి ఆ లైట్లు ఎందుకో చారిపోతున్నాయి అది కరెంటు వాళ్ళకి ఇది మీకు దేవునికి స్తోత్రం పెద్దగా చెప్పండి దేవుని గుప్పెట్లు ఏమున్నాయి నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు అంటే మానవుని యొక్క ఆత్మ ప్రాణము హృదయము వెతుకుతున్న విశ్రాంతి భూసంబంధమైన వస్తు సామాగ్రిలో ఎందులో లేదు అది దేవుని గుప్పెట్లో ఉంది అది దేవుడు మనకు అనుగ్రహిస్తేనే దక్కుతుంది ఆయన ఇవ్వనిది మానవుడు ఏది కూడా పొందలేడు ఇది దేవుడు నాకు నేర్పిన పాఠం ఈరోజు ఇక్కడ కూర్చున్న పరిశుద్ధులారా దేవుని పిల్లలారా భక్తిపరులారా ఆత్మీయులారా నా తండ్రి కుడి చేతుల్లో ఉన్నటువంటి ఆ సంతోషము ఆ నిత్య సుఖములు ఆ విశ్రాంతి ఆ ప్రశాంతత మీకును నా తండ్రి దయచేయునుగాక ఆ కృప మీకు కూడా దొరుకునుగాక నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చెప్పండి అది దేవుడిచ్చేదా లేకపోతే డబ్బు ఇచ్చేదా ఒకవేళ డబ్బు ఇచ్చేదైతే వాళ్ళు ఎందుకు ప్రాణాలు తీసుకున్నారు నిద్ర పట్టక మధ్యానికి ఎందుకు బానిసయ్యారు నిద్ర పట్టక నిద్ర మాత్రలు మింగే పరిస్థితి ఎందుకు వచ్చింది వాళ్ళకి డబ్బు ఉంటే చాలుగా కానీ సాధ్యపడిందా అంటే డబ్బులు అందనిది ఏదో వాళ్ళకి అర్థమైంది అది పొందటం ఎలాగో వాళ్ళకి అర్థం కాలేదు ఎందుకంటే ఎన్నిసార్లు దేవుడి గురించి చెప్పబోయిన టైం లేదని సర్దుకున్నారు బిజీ బిజీ దేవుడికి టైం ఇవ్వలేనంత బిజీ కాసేపన్నా దేవుడి గురించి ఆలోచించలేనంత బిజీ టైం లేదు టైం లేదు టైం లేదు ఆదివారం కూడా టైం లేదు నాది బిజీ బిజీ షెడ్యూల్ సార్ బిజీ షెడ్యూల్ సార్ ఎంతసేపు బిజీ అయి బిజీ అయ్యి కొప్పేసి చివరికి ఏం ముందేమన్నా చివరికి నువ్వు అన్వేషించబోతే దేవుడు దొరకడు ఎందుకంటే ఎన్నోసార్లు దేవుడు నీ తలుపు తట్టాడు నువ్వు దీలేదు ఇక నువ్వు తలుపు తట్టబోయేటప్పుడు నీ టైం అయిపోతా అందుకే నేను చెప్తున్నా ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా రోజులో కొంత సమయం నువ్వు ఒంటరిగా సింగిల్గా కూర్చొని నీ సృష్టికర్తను స్మరణ చేసుకోవటం అనేది నీకు ఎంతైనా దీవెన ఎంతైనా మేలు ఎంతైనా క్షేమం ఎంతైనా ఆరోగ్యం రోజులో కనీసం కనీసం ఒక గంట ఇరవై నాలుగు గంటలు మింగై తినేసే కానీ ఒక్క గంట దేవునికి కేటాయించు కూర్చో సింగిల్గా కూర్చో దేవుడు నువ్వు కాస్త దేవుడి గురించి ఆలోచించు నేననేవాడిని ఉనికిలోకి వచ్చింది ఆయన వల్ల నా కూడా సాగుతుంది ఆయన వల్ల ఓయ్ యాత్ర ముగిస్తే నేను వెళ్లాల్సింది ఆయన దగ్గరికి కాబట్టి ఇది కనీసం ఈ గంట నేను దేవునికి కేటాయించి కాసేపు దేవుడి గురించి ఆలోచిస్తాను అనుకో నువ్వు గదిలో కూర్చుంటావో ఎక్కడ పొలంలో కూర్చుంటావో పురుషుడా నువ్వు మిద్ది మీద కూసుంటావో ఎక్కడ కూర్చుంటావో నాదిలి కానీ ఒక రోజులో కనీసం ఒక గంట సమయం సింగిల్గా నువ్వు దేవుడు జస్ట్ సృష్టికర్తన స్మరణ చేసుకోవటానికి అంతే దేవునికి